హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు కృష్ణాష్టమి స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది మళ్ళీ మనం ఆఫర్ పెట్టడం జరిగింది. కస్టమర్స్ రిక్వెస్ట్ మేరకు సిక్స్ హండ్రెడ్కి టూ మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేది ఆఫర్ పెట్టడం జరిగింది కృష్ణాష్టమి స్పెషల్గా. సో ఇప్పుడు కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయండి, ఇవన్నీ కూడా చూపించేస్తున్నాను. కానీ కొన్ని ఏంటంటే ఒకటే డిజైన్లో రెండు మూడు పీసులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చి క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వన్ మీటర్ ఉంటుంది. ప్రజెంట్ మనం చూస్తున్నది పింక్ కలర్ అండి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది, ఫ్రంట్ నెక్ క్రాస్ కటింగ్ వస్తుంది, హ్యాండ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. మ్యాక్సిమం అన్నిటికీ బ్యాక్ నెక్ ఒకే విధంగా ఉంటుందండి, ఫ్రంట్ నెక్ అనేది. అందుకే హ్యాండ్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి పింక్ కలర్. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్కి టూ బ్లౌజెస్ ఆఫర్లో ఇస్తున్నానండి. Royal blue, maroon colour, baby pink, baby pink. Design క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Navy blue, rani pink, Krishna blue colour. ఇది కలనేత షేడ్ అండి, పర్పులిష్ వైలెట్ కలనేత shade. Navy blue, navy blue, navy బ్లూలోనే ఇది ఇంకొక డిజైన్ అండి. డిజైన్ చేంజ్ అవుతుంది, అబ్జర్వ్ చేయండి. లీఫ్ గ్రీన్, లీఫ్ గ్రీన్లో ఈ డిజైన్ ఫోర్ పీసెస్ ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరికైనా కావాలంటే. లీఫ్ గ్రీన్ సిక్స్ హండ్రెడ్కి two blouses. Maroon colour, red colour, leaf green, royal blue, brickish red colour అండి. బ్రిక్ రెడ్ కలర్ అంటారు కదా, ఆ కలర్ ఇది. కలనేత purple and violet shade, blue colour, pink colour, pink, pink colour, wine, purplish blue colour. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్కి టూ బ్లౌజెస్ అండి. వైన్ కలర్ ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి ఎవరికైనా కావాలంటే. Green colour, red colour, yellow colour, ఎల్లో కలర్లో టూ పీసెస్ ఉన్నాయండి, టూ డిజైన్స్ ఉన్నాయి. సో ఇవి వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి టూ బ్లౌజెస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాం. కృష్ణాష్టమి స్పెషల్ ఆఫర్గా మళ్ళీ పెట్టాను కస్టమర్స్ రిక్వెస్ట్ మేరకు. రెడ్ కలర్ ఈ డిజైన్లో మళ్ళీ ఫోర్ పీసెస్ ఉన్నాయండి. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి ఆఫర్ని యూటిలైజ్ చేసుకోమని చెప్పండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ముందు మంచి మంచి ఆఫర్స్తో మేము ముందుకు రావాలంటే, మన ఛానల్ మరింత ప్రొడక్షన్ పెరగాలి అంటే మీరు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you.